కోట మధ్యలో వెలసిన అమ్మవారు, ఊయల మీదున్న మొనతేలిన మేకులపై కూర్చుని భక్తుల్ని ఆశ్చర్యచకితుల్ని చేసే పూజారి. శరీరం శరీర భాగాలేవీ లేకుండా కేవలం ముఖం మాత్రమే దర్శనమిచ్చే అమ్మవారు. ఎక్కడా చూడని విధంగా రాళ్ల పూజ ఇక్కడ ప్రత్యేకత. రంకెలేస్తూ ఉరకడానికి సిద్ధంగా ఉన్నట్టుగా కనబడే ఐదు క్వింటాళ్ల ఇత్తడితో చేసిన లోహపు గుర్రం. ఈ గుర్రం మీదే అమ్మవారు రాత్రిపూట ఊరంతా తిరుగుతుందట. ఈ అద్భుతాలకు తోడు కనులకు విందు చేసే అందమైన ప్రకృతి. ఇదంతా ఎక్కడో తెలుసా? తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడాల్సిందే. చూసి ఊరుకోకుండా తప్పకుండా లైక్ చేయాల్సిందే. అలాగే ఇలాంటి విశేషాలు తెలుసుకోవాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. మరి సబ్స్క్రైబ్ చేయగానే పక్కనున్న బెల్ కూడా కొట్టేయండి. ఆ వెంటనే వచ్చే ఆల్ మీద క్లిక్ చేయండి. అలా చేస్తే నేనే కొత్త వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. rayagada పొరుగున ఉన్న ఒడిశా రాష్ట్రంలో తెలుగువారు ఎక్కువగా నివసించే ప్రాంతం. ఇది కాదు నేను ఈ వీడియోలో చెప్పదలుచుకున్నది, ఆ రాయగడలో వెలిసిన మజ్జిగౌరమ్మ అమ్మవారి గురించి. నిజానికి మజ్జిగౌరమ్మ అమ్మవారి గురించి గతంలో అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఒక వీడియో చేశాను. ఆ వీడియోకు కూడా మంచి సపోర్ట్ ఇచ్చారు. అయితే అదెప్పుడో చాలా కాలం క్రితం చేసిన వీడియో కాబట్టి ఇప్పుడు మన ఛానల్ ప్రేక్షకులు చాలా మంది rayagada మజ్జిగౌరమ్మ గురించి ఒక వీడియో చేయండి అని అడుగుతున్నారు. అయితే నేను ఆల్రెడీ ఆ వీడియో చేశాను కదా అని చెప్పి ఇప్పటి వరకు నేను వీడియో చేయలేదు. కానీ ఆ వీడియో కోసం చాలా మంది మన ఛానల్లో మెసేజ్లు చేస్తున్నారు. అలాగే ఇన్స్టాగ్రామ్ లో కూడా నాకు మెసేజ్లు చేస్తున్నారు. సో అందుకనే ఇప్పుడు rayagada మజ్జిగౌరమ్మ ఆలయ విశేషాలతో ఈ వీడియో చేస్తున్నాను. rayagada అప్పట్లో అశోక చక్రవర్తి పాలనలో కళింగ సామ్రాజ్యంలో భాగంగా ఉండేదని చరిత్ర కథనాలు చెప్తున్నాయి. అప్పట్లో ఈ ప్రాంతం మసాలా దినుసులకు అత్యంత ప్రసిద్ధి చెందిందట. ఆ తరువాతి కాలంలో గంగవంశం, సూర్యవంశం, గజపతులు, నందపూర్ వంశస్థులు ఇలా చాలా రాజవంశాలే పరిపాలించాయి ఈ ప్రాంతాన్ని. కొంతకాలం ఈ ప్రాంతం బొబ్బిలి జమీందారీలో కూడా భాగంగా ఉండేదని చెప్తారు. ఇది మొదట కోరాపుట్ జిల్లాలో భాగంగా ఉండేది. ఒడిశా విస్తరణలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై రెండు అక్టోబర్ రెండో తేదీన rayagada జిల్లాగా అవతరించింది. ఇక రాయగడలో వెలిసిన మజ్జిగౌరమ్మ rayagada వాసులకు, ఒడిశా ప్రాంతీయులకే కాదు, పొరుగు రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి దర్శించుకునే అమ్మవారు. మజ్జిగర్యాణి, మాజీగరాణి, మజ్జిగైరమ్మ ఇలా చిన్న చిన్న తేడాలతో పిలుచుకునే ఈ తల్లి రాయగడకు గ్రామదేవత. అయినా కేవలం గ్రామదేవతగానే కాకుండా పరిసర ప్రాంతాలలో లక్షలాది మంది భక్తులకు ఇష్టదేవత కూడా.
ఒకప్పుడు ఈ ప్రాంతమంతా గిరిజన ప్రాంతంగా ఉండేదట. అప్పట్లో ఈ తల్లిని గిరిజనుల కులదైవంగా, గ్రామదేవతగా కొలిచేవారు స్థానికులు. ఇలాగే గిరిజనుల దేవతగా, గ్రామదేవత అయినా కూడా లక్షలాది మంది ఇతర ప్రాంత ప్రజల చేత కూడా పూజలు అందుకునే మరో అమ్మవారు పాడేరు మోదకొండమ్మ అమ్మవారు. ఆ తల్లి గురించి చేసిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది. లింక్ డిస్క్రిప్షన్ లోను, పైన I cards లోను, అలాగే కమెంట్స్ లో కూడా మొదటి కమెంట్ గా పిన్ చేస్తాను, చూడండి. అలాగే వైజాగ్ లోని గ్రామ దేవతల గురించి కూడా ఒక వీడియో చేశాను, ఆ లింక్ కూడా ఇస్తాను, చూడండి. ఇక ఈ మజ్జిగౌరమ్మ ఆలయానికి వస్తే మిగిలిన ఆలయాలకు భిన్నంగా ఇక్కడ అమ్మవారు శరీరం లేకుండా కేవలం ఒక ముఖాకృతి మాత్రమే దర్శనమిస్తుంది. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి ముఖం మాత్రమే కనబడుతుంది. ఇలా ఉంటుందన్నమాట అమ్మవారు. వదనమంతా ఇలా ఎర్రటి జేగురు రంగుతో ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ ఇలాగే దర్శనమిస్తుంది. ఇక ఆలయ చరిత్ర విషయానికొస్తే శతాబ్దాల చరిత్ర కలిగిన ఆలయం ఇది. సాధారణ శకం నాలుగో శతాబ్దిలోనే సముద్రగుప్తుడు ఈ ప్రాంతం మీదికి దండెత్తి వచ్చినప్పుడు అప్పటికి ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న వ్యాఘ్రరాజు భారమంతా శక్తిమాత మీదే వేసి అమ్మను ప్రార్థించాడట. దేవి కరుణతో పెద్ద సైన్యం తన దగ్గర లేకపోయినా తన దగ్గరున్న తక్కువ సైన్యంతోనే సముద్రగుప్తుణ్ణి ఎదుర్కొని ఘన విజయాన్ని సాధించాడట. అంతటి చక్రవర్తిని ఎదిరించి విజయం సాధించగల శక్తి అమ్మవారి కారణంగానే వచ్చిందన్న నమ్మకంతో ఆ రాజుతో పాటు ప్రజలంతా అమ్మవారిని తమ ఇలవేలుపుగా ఆరాధించేవారని కొన్ని కథనాలు చెప్తున్నాయి. ఇక పదిహేనవ శతాబ్దంలో నందపూర్ మహారాజు రాజా విశ్వనాథ్ దేవ్ తన పరిపాలనలో భాగంగా రాయగడలో ఒక కోట నిర్మించుకున్నాడు. ఆయనకు నూట ఎనిమిది మంది రాణులుండేవారు. రాజుగారు తన కోట మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించేవారు. అలా మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించడం వల్ల మజ్జి గర్యాణి అంటే మధ్య గదిలో వెలసిన తల్లిగా అమ్మకు పేరొచ్చింది. అయితే ఆ ప్రాంతంలో తెలుగువారు, తెలుగు భాష ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మజ్జిగర్యాణి కాస్త మజ్జి గౌరమ్మగా మారిపోయింది. ఆ పేరుతోనే ప్రసిద్ధి చెందింది. ఇక కళింగ చారిత్రక కథనం ప్రకారం పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో గోల్కొండ పాలకుడు ఇబ్రహీం కుతుబ్ షా సేనాధిపతి రుతుబ్ ఖాన్ rayagada మీదకి దండెత్తి విశ్వనాథ్ దేవుని హతమారుస్తాడు. రాజు మరణించడంతో నూట ఎనిమిది మంది రాణులు అగ్నిలో దూకి ఆత్మార్పణ చేసుకుంటారు. ఆ ప్రదేశాన్నే, అంటే ఈ రాణులంతా ఆత్మార్పణ చేసుకున్న ప్రదేశాన్నే సతీకుండం అంటారు. అది ప్రస్తుతం ఆలయానికి పక్కనే ఉందని చెప్తారు. అలా ఆ రాజు మరణించడం, రాణులంతా ఆత్మాహుతి చేసుకోవడంతో అమ్మవారి ఆలనా పాలనా చూసేవారే కరువయ్యారు. అలా కోట శిథిలమైపోయి ఆలయం కూడా మరుగున పడిపోయింది. అలా మరుగున పడిపోయిన ఆలయం మళ్లీ కొన్ని శతాబ్దాల తర్వాత వెలుగులోకొచ్చింది. పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ వారు విజయనగరం నుంచి రాయ్పూర్ వరకు రైల్వే లైన్ వేయడం ప్రారంభించారు. అందులో భాగంగానే rayagada majjigouramma gudi ఉన్న ప్రదేశంలో జంజావతి నదిపై వంతెన నిర్మాణానికి పూనుకున్నారు.
నిర్మాణం సగంలో ఉండగానే మొత్తం కూలిపోయిందట. ఇలా ఎంత ప్రయత్నించినా కూడా ఆ వంతెన నిర్మాణం నిలిచేది కాదట. అప్పుడు ఆ వంతెన నిర్మాణం చేస్తున్న నిర్వాహకుల కలలో అమ్మవారు కనిపించి నాకిక్కడ ఆలయం నిర్మిస్తేనే వంతెన నిలబడుతుంది అని చెప్పిందట. ఆ ప్రకారంగా జంఝావతి సమీపంలో ఆలయాన్ని నిర్మించారు. అదే ఇప్పుడున్న మనం చూస్తున్నటువంటి ఈ ఆలయం. ఆలయం ముఖద్వారానికి రెండు వైపులా టీవీగా రెండు సింహాలు మనకు స్వాగతం చెప్తున్నట్టుగా ఉంటాయి. ఆ ముఖద్వారం దాటి ముందుకు వెళ్ళగానే ఉరకడానికి సిద్ధంగా ఉన్న భంగిమలో ఎత్తైన లోహపు గుర్రం కనబడుతుంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నారా ఎంత ఎత్తుగా ఉందో ఈ గుర్రం. ఈ గుర్రం ఐదు క్వింటాళ్ల ఇత్తడితో చేశారట. ఈ గుర్రం మీదే అమ్మవారు రాత్రుళ్ళు ఆ పట్టణంలో తిరుగుతూ పట్టణాన్ని కాపాడుతుందని స్థానికుల నమ్మకం. ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్లి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మవారి ముఖం ఇలా ఎర్రటి రంగుతో దర్శనమిస్తుంది. ఇక ఈ ఆలయంలో చాలా విశేషాలే ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యమైంది, ఆశ్చర్యకరమైంది ఆలయంలో జరిగే ముళ్ల ఊయల సంబరం. ప్రతి సంవత్సరం చైత్రమాసంలో ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ఐదు రోజుల పాటు చైత్రోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంగా శక్తి హోమం చేస్తారు. చివరి రోజున పూర్ణాహుతి చేసి ఆ తరువాత అగ్నిమల్లెలు కార్యక్రమం నిర్వహిస్తారు. అగ్నిమల్లెలు అంటే కణకణలాడే నిప్పుల పైనుంచి ఆలయ పూజారి నడుచుకుంటూ వెళతాడు. ఆ తర్వాత మిగిలిన భక్తులందరూ కూడా ఆ అగ్నిమల్లెలు అంటే ఆ నిప్పుల మీద నుంచి నడుచుకుంటూ వెళ్తారు. దీనినే అగ్నిమల్లెలు అని పిలుస్తారు. అంటే మనం దేవీ పూజలు, హోమాలు, భవానీమాల పూజలు ఇలాంటివి జరుగుతున్నప్పుడు అగ్నిగుండాలు నిర్వహించడం అంటే నిప్పుల మీద నడవడం చూస్తూ ఉంటాం కదా, అలాంటిదే అన్నమాట ఈ అగ్నిమల్లెలు. ఈ అగ్నిమల్లెలు కార్యక్రమం తర్వాత జరిగేదే ముళ్ల ఊయల సంబరం. ఇది మరింత ఆశ్చర్యకరంగా ఉంటుంది, భయం గొలిపేదిగా ఉంటుంది. ఒక ఊయల మీదున్న మొనతేలిన మేకుల మీద కూర్చుని భక్తుల్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తాడు పూజారి. ఈ చైత్రోత్సవం జరిగిన ఐదు రోజులు లక్షల సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక ఈ ఆలయంలో మరో దర్శనీయ స్థలం ముడుపుల చెట్టు. ఆలయ ప్రాంగణంలోనే ఒక దేవతా వృక్షం ఉంటుంది. ఆ చెట్టుకు భక్తులు ఎర్రటి బట్టని, గాజుల్ని ముడుపులు కట్టి తమ కోరిక తీరిస్తే మళ్లీ వచ్చి దర్శనం చేసుకుంటామని మొక్కుకుంటారు. అలా ముడుపు కడితే కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అందుకే దీనిని ముడుపుల చెట్టు అంటారు. ఇక ఈ ఆలయంలో మరో వింత రాళ్ల పూజ. అమ్మవారి దర్శనం చేసుకున్న భక్తులు అక్కడే ఉన్న రాయి జానీ మందిరం దగ్గరకొచ్చి ఒక్కొక్కరు ఒక్కో రాయి వేస్తారు. ఇదే రాళ్ల పూజ. ఇలా భక్తులు వేసిన పేరుకుపోయిన ఆ రాళ్లను ప్రతి సంవత్సరం విజయదశమి తర్వాత దగ్గరలో ఉన్న ఒక లోయలో వేస్తారు. సాధారణంగా ఏ పూజ చేసినా కూడా పువ్వులు పత్రితో చేస్తాం. కానీ ఇలా రాళ్లతో పూజ చేయడం అనేది ఎక్కడా చూడం. మరి ఇలా రాళ్లతో పూజ చేయడం కాస్త వింతగానే అనిపిస్తుంది కదా మనకు.
నిజానికి ఇలా రాళ్ల పూజ చేయడం వెనుక ఎలాంటి ఆచారాలకు సంబంధించిన ఆధారాలు కనబడవు. అయితే పూర్వం ఇదంతా గిరిజన ప్రాంతం కాబట్టి గిరిజనుల్లో అనేక వింత వింత ఆచారాలు కనబడతాయి కాబట్టి అలా వారి ద్వారానే ఈ ఆచారం వచ్చి ఉంటుంది అన్న భావన కూడా వినబడుతుంది. ఇలా ఎన్నో వింత ఆచారాల, విచిత్ర సంప్రదాయాల చారిత్రక ప్రసిద్ధి చెందిన ఆలయం rayagada మజ్జిగౌరమ్మ ఆలయం.